Hi, welcome back to my channel. This is for Chandu, me Cryan Tech zero five zero eight information and entertainment YouTube channel. అందరూ బాగున్నారు అనుకుంటున్నాను. సో ఈరోజు మీరు తమ్నేల్ చూసారు కదా, మనకైతే ఆంధ్రప్రదేశ్లో అయితే ప్రభుత్వ స్కూళ్ళల్లో పదకొండు వందల నలభై ఆరు అకాడమిక్ ఇన్స్ట్రక్షన్ల పోస్టుల భర్తీకి అయితే నోటిఫికేషన్ వచ్చింది. దీనికి సంబంధించి అయితే ఇప్పుడు ఫుల్ డీటెయిల్స్ అయితే స్టెప్ బై స్టెప్ ఎక్స్ప్లెయిన్ చేస్తా. సో స్కిప్ చేయకుండా చూడండి. ఎవరైతే ఆంధ్రప్రదేశ్లో నిరుద్యోగులు ఉన్నారో, ఇక టీచింగ్ సైడ్ సంబంధించినటువంటి బీఈడీ కావచ్చు, డీఈడీ చేసిన వాళ్ళు కావచ్చు, వాళ్ళకైతే బెస్ట్ ఆపర్చునిటీ. సో ఇంతకుముందుకి ఇవి అకాడమిక్ ఇన్స్ట్రక్టర్లని విద్యా వాలంటీర్లుగా తీసుకునే వాళ్ళు ఇప్పుడు వాళ్ళని అకాడమిక్ ఇన్స్ట్రక్టర్లుగా అయితే తీసుకుంటున్నారు. సో దీనికి సంబంధించి ఫుల్ డీటెయిల్స్ ఎక్స్ప్లెయిన్ చేస్తా step by step. So compulsory చివరి వరకు అయితే చూడండి, అప్పుడే మీకు అర్థమవుతుంది. ఎందుకంటే ఎవరైనా అప్లికేషన్ చేసుకోవాలనుకున్నా దీనికి సంబంధించి డీటెయిల్స్ కూడా మీకు తెలియాలి కాబట్టి సో స్కిప్ చేయకుండా చూడండి చివరి వరకు. సో కొత్త వ్యూవర్స్ ఎవరైనా ఉంటే కంపల్సరీ నా వీడియోస్ ఛానల్ చూస్తే కంపల్సరీ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని నా ఛానల్ని సపోర్ట్ చేయండి. సో చూద్దాం మరి డైరెక్ట్ అయితే వీడియోలోకి వెళ్ళిపోదాం. చూసుకుంటే మనకు ఏపీ ఆంధ్రప్రదేశ్ అనమాట. ఆంధ్రప్రదేశ్ స్కూల్లో మనకైతే టీచర్ల కొరత అధిగమించడానికి ఏపీ స్కూల్లో అయితే మనకు అకాడమిక్ ఇన్స్ట్రక్టర్ల నియామకానికి సంబంధించినటువంటి నోటిఫికేషన్ అయితే రావడం జరిగింది. దీనికి సంబంధించినటువంటి నోటిఫికేషన్ విడుదల చేశారు. ఆసక్తి అండ్ ఇంట్రెస్ట్ ఉన్నటువంటి క్యాండిడేట్స్ ఎవరైనా ఉంటే నిరుద్యోగులు కంపల్సరీ అప్లికేషన్ చేసుకోమని చెప్పేసి చెప్తున్నారు. సో చూద్దాం మరి ఫుల్ డీటెయిల్స్ ఏంది అనేది చూద్దాం. ఆంధ్రప్రదేశ్ స్కూల్లో అయితే మనకు అకాడమిక్ ఇన్స్ట్రక్టర్ల చేరేందుకు గొప్ప గొప్ప అవకాశం అనమాట. ఎవరైతే బీఈడి డిఈడి కంప్లీట్ చేసిన వాళ్ళు, డిఎస్సిలో జాబ్స్ రాని వాళ్ళు, కొన్ని మార్క్స్ తోటి మిస్ అయిన వాళ్ళకైతే మంచి ఆపర్చునిటీ. ఇదివరకు ఇది విద్యా వాలంటీర్ రూపంలో తీసుకునే వాళ్ళు వీళ్ళని ఇప్పుడు అకాడమిక్ ఇన్స్ట్రక్టర్ల యొక్క పోస్టులు అయితే తీసుకుంటున్నారు. సో వీళ్ళకి కూడా మంచి, ఎందుకంటే టీచర్ల కొరత కొంచెం అధిగమించేందుకంటే తక్కువ మంది ఉన్నారు, దాన్ని వాళ్ళని అయితే అధిగమించేందుకైతే వీళ్ళను అకాడమిక్ ఇన్స్ట్రక్టర్లను అయితే తీసుకుంటున్నారు. ప్రధానంగా ప్రభుత్వ స్కూళ్ళలో పనిచేసినటువంటి అంటే గతంలో విద్యా వాలంటీర్లుగా వర్క్ చేసినటువంటి మాదిరే వీళ్ళైతే మనకు అకాడమిక్ ఇన్స్ట్రక్టర్లు వీళ్ళైతే పనిచేయబోతున్నారు. సో మనకేంటంటే చాలామంది కూడా లాస్ట్ ఇయర్ డిసెంబర్లో మనకు కొన్ని అంటే ఈ ఇయర్ కావచ్చు, లాస్ట్ ఇయర్ కావచ్చు, కొన్ని డిఎస్సి పోస్టులు పడ్డప్పుడు రాశారు. కొంతమంది చాలా వన్ మార్క్స్ టూ మార్క్స్ తోటి మిస్ అయిన వాళ్ళు చాలామంది ఉన్నారు. సో అలాంటి వాళ్ళకైతే ఈ యొక్క అకాడమిక్ ఇన్స్ట్రక్టర్ల ఉద్యోగాలు కూడా మంచి ఆపర్చునిటీ. తప్పకుండా అప్లికేషన్ చేయండి. దాదాపు మనకు పదకొండు వందల నలభై ఆరు ఉద్యోగాలు అయితే మనకు రావడం అయితే జరిగింది. సో దీనికి సంబంధించి ఆల్రెడీ ఉత్తర్వులు వచ్చేసినాయి, అప్లికేషన్ చేసుకోవచ్చు, మంచి ఆపర్చునిటీ. సో దీనికి సంబంధించి మనకి ఏంటంటే మంచి శాలరీస్ కూడా ఉంటాయి, మనకు గౌరవ వేతనం ఇస్తారు. మనకి ఇక్కడ చూసుకుంటే స్కూల్ అసిస్టెంట్లకు వచ్చేసి దాదాపు మనకు పన్నెండు వేల ఐదు వందలు అయితే శాలరీ ఇవ్వడం అయితే జరుగుతూ ఉంది గౌరవ వేతనం. అదేవిధంగా ఎస్జిటీలకు వచ్చేసి మనకు పదివేల యొక్క గౌరవ వేతనం అయితే ఇస్తారు, ప్రభుత్వం అయితే ఇవ్వనుంది డైరెక్ట్. చూసుకోండి, మంచి ఆపర్చునిటీ. సో దీనికి సంబంధించి ఇక ఆంధ్రప్రదేశ్ అకాడమిక్ ఇన్స్ట్రక్టర్ల నియామక ప్రక్రియ అయితే వేగవంతం చేసిందనమాట. దీనికి సంబంధించి మండల స్థాయిలో ఉన్నటువంటి ఖాళీల పైన ఎంఈఓ అయితే ప్రకటన చేయనుండగా ఐదో తేదీ వరకు అయితే దరఖాస్తు చేసుకునేటువంటి వెసులుబాటును అయితే కల్పించడం జరిగింది. సో ఫిఫ్త్ డిసెంబర్ వరకు అయితే అప్లికేషన్ చేసుకోవచ్చు, ఎవరైనా ఉంటే తప్పకుండా అప్లికేషన్ చేసుకోండి. అదేవిధంగా అప్లికేషన్లో ఎంఈఓ ఆఫీసులో అయితే మీరు సమర్పించాలి. Academic seventy five percent, professional twenty five percent అర్హతగా మెరిట్ లిస్టును అయితే తయారు చేస్తారు. మీకు అకాడమిక్ మార్క్స్ ఉంటాయి కదా, వాటిని సెవెంటీ ఫైవ్ పర్సెంట్ తీసుకుంటారు. అదేవిధంగా మీ ప్రొఫెషనల్ స్కిల్స్ ఏమైతే ఉంటాయో వాటిని ట్వంటీ ఫైవ్ పర్సెంట్గా తీసుకొని మిమ్మల్ని అయితే మెరిట్ లిస్టు అయితే తీసుకోవడం అయితే జరుగుతూ ఉంటుంది, గుర్తుపెట్టుకోవాలి.
ప్రధానంగా స్థానికతంగా ఉండే వారికి అయితే ప్రాధాన్యత ఇస్తారు. ఎందుకంటే ఏ ఊర్లో ఉన్న పోస్టులకు ఆ ఊరు ఉంటారు కదా, స్థానికత చూస్తారు. ఆ బేస్ మీద అయితే మీకు రిజర్వేషన్ అయితే ఉండడం అయితే జరుగుతుంది, గుర్తుపెట్టుకోండి. యాక్చువల్ ఏంటంటే ఇక్కడ మనకు ఏ డిస్టిక్లో మండలం ఉంటారు కదా, స్థానికత ఆ బేస్ మీద ఉంటుంది. ఎక్కడ మండల ఆఫీస్లో ఉంటే అక్కడ ఎంఈఓ వాళ్ళు ఖాళీగా ఉంటే అక్కడ నోటిఫికేషన్ ఇస్తారు. మీరు అక్కడ ఆఫీస్లో అప్లికేషన్ చేయాల్సి ఉంటుంది. అక్కడనే మెరిట్ బేస్ మీద మీకు ఇవ్వడం అయితే జరుగుతూ ఉంటుంది, గుర్తుపెట్టుకోవాలి. సో మనకైతే ఫిఫ్త్ డిసెంబర్ లోపు అయితే మీరు అప్లికేషన్ చేయాల్సి ఉంటుంది, గుర్తుపెట్టుకోండి. ఈ నెల ఏడవ తేదీలుగా కలెక్టర్ నేతృత్వంలో అర్హుల జాబితాను ఖరారు చేస్తారు. తర్వాత నుంచే విధులకు హాజరు కావాల్సి ఉంటుంది. అంటే మీరు ఇమీడియట్లీ ఫిఫ్త్ డిసెంబర్లో అప్లికేషన్ చేస్తారు. వీళ్ళు విత్ ఇన్ టూ డేస్లోనే మెరిట్ లిస్ట్ తీస్తారు. మీ అకాడమిక్ పర్సంటేజ్ సెవెంటీ five percent తీసుకుంటారు. మీకు ఉన్నటువంటి ప్రొఫెషనల్ స్కిల్స్ ఏవైతే ఉంటాయో వాటిని ట్వంటీ ఫైవ్ పర్సెంట్ తీసుకొని మీ యొక్క మెరిట్ లిస్ట్ని అయితే తయారు చేసి సెవెంత్ డిసెంబర్ నాడు అయితే మేము మీ యొక్క డిస్ప్లే చేస్తారన్నమాట, ఎవరు సెలెక్ట్ అయ్యారు, ఎవరు సెలెక్ట్ కాలేదని. సో విత్ ఇన్ ఇమీడియట్లీ మీరైతే జాబ్లో అయితే జాయిన్ కావాల్సి అయితే ఉంటుంది, గుర్తుపెట్టుకోండి తప్పకుండా. సో ఎంపిక ప్రక్రియ ప్రధానంగా ఖాళీలను ప్రకటించిన తర్వాత పాఠశాల మాధ్యమం ఆధారంగా పోస్టులను అయితే భర్తీ చేయనున్నారు కంపల్సరీ. ఎందుకంటే మండల స్థాయిలో స్కూల్లో ఎన్ని వేకెన్సీస్ ఉన్నాయో దాన్ని బట్టి మండల స్థాయిలో యొక్క నోటిఫికేషన్ వస్తుంది. సో దీనికి సంబంధించినటువంటి నోటిఫికేషన్ తొందరగా కంప్లీట్ చేయడానికి వీళ్ళైతే ప్రక్రియను వేగవంతం అయితే చేయడం జరిగింది. ప్రధానంగా ఖాళీలను ప్రకటించిన తర్వాత పాఠశాల మాధ్యమ ఆధారంగా అంటే ఏ మండలంలో ఎన్ని స్కూల్స్ ఉన్నాయో ఆ స్కూల్లో ఎన్ని వేకెన్సీస్ ఉన్నాయో దాన్ని బట్టి పోస్టులను అయితే భర్తీ చేస్తారు, మీ అందరికీ తెలుసు. దరఖాస్తులన్నింటినీ డిఈఓ గారికి పంపిస్తారు. మండల లెవెల్లో వచ్చినటువంటి డిస్టిక్ లెవెల్లో పంపించిన తర్వాతనే అక్కడ పర్సంటేజ్ సంబంధించినటువంటి వెయిటేజ్, తర్వాత మీకు ఉన్నటువంటి మెరిట్ అవన్నీ తీసిన తర్వాత అభ్యర్థులకు ప్రాధాన్యత ఇస్తారు. దాన్ని బట్టి మెరిట్ లిస్టును అయితే తయారు చేయడం అయితే జరుగుతూ ఉంటుంది. దాదాపు ఇక మనకు పదకొండు వందల నలభై ఆరు మంది సబ్జెక్టు టీచర్లు, సెకండ్ గ్రేడ్ టీచర్ల నియామకం అయితే జరగనుంది. ఇందులో చూసుకుంటే ఎనిమిది వందల తొంభై రెండు సబ్జెక్టు టీచర్స్ అయితే ఉన్నారు. రెండు వందల యాభై నాలుగు వచ్చేసి మనకు ఎస్జిటి టీచర్లు అయితే ఈ పోస్టులను అయితే వీళ్ళు భర్తీ చేయనున్నారు ఈ యొక్క నోటిఫికేషన్ ద్వారా. సో మీ మండలంలో మరి వచ్చిందో చూసుకోండి. ఈ రోజే లాస్ట్ డేట్ కాబట్టి కంపల్సరీ అప్లికేషన్ చేయండి. ఫిఫ్త్ డిసెంబర్ లాస్ట్ డేట్ కాబట్టి తప్పకుండా అప్లికేషన్ చేసుకోండి. మండల్ లెవెల్లో ఏ ఆఫీస్లో మీ అప్లికేషన్ ఇవ్వాల్సి ఉంటే గుర్తుపెట్టుకోండి, ఓకేనా. సో ఇది ఇన్ఫర్మేషన్. ఇన్ఫర్మేషన్ అండ్ వీడియో నచ్చితే కంపల్సరీ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని నా ఛానల్ని సపోర్ట్ చేయండి. Thank you, thank you very much.